జై శ్రీరామ్. అందరికి నమస్కారం. చిన్న కథ, మంచి సందేశం. ఒక దగ్గర ఒక దొంగ రాత్రి దొంగతనానికి పోయిండు. దొంగతనం చేయనికి పోతే అక్కడ మొదలే రేకీ చేసిండు, ఆ ఇల్లు చూసుకున్నాడు. రాత్రి రెండు కొట్టే సమయం పోతే అక్కడ ఒక పెద్ద కుక్క పండుకునింది. గేట్ తీసిండు, లోపల పోయిండు, కుక్క అరవలేదు. దగ్గరికి పోయిండు, కుక్క అరవలేదు. అప్పుడు ఒక నాలుగు బిస్కెట్లు వేసిండు కుక్కకి, తింటే ఊకైతుందేమో అని. అరవనికి మొదలుపెట్టింది, బిస్కెట్ తినటం లేదు, జోరుగా అరుస్తుంది. ఆ కుక్కని అడిగిండు, అరే నేను గేట్ తెరిస్తే అరవలేదు, లోపల వస్తే అరవలేదు, బిస్కెట్లు వేస్తే తినాలే నీకు, మంచిగానే బిస్కెట్లు వేస్తే అరుస్తున్నావు కదా ఎందుకు అని అడిగితే ఆ కుక్క చెప్పిన మాటలు, ఆ కుక్క ఏమనిందంట, నీవు గేట్ తెరిచినప్పుడు మా ఇంటికి ఏదో చుట్టాలు వచ్చినారు అనుకున్నా, నీవు డోర్ దగ్గరకు వచ్చినప్పుడు మా ఇంటి వాళ్ళ చుట్టాలు అనుకున్నా, ఇప్పుడు నువ్వు బిస్కెట్ వేస్తే వినాకారణంగా నా ఫ్రీగా బిస్కెట్ ఇస్తున్నావు, నాకు ఫ్రీ వేస్తున్నావు అంటే నువ్వు నంబర్ వన్ దొంగ, నీవు లంగా అనుకున్నా నేను, ఎందుకంటే ఫ్రీ ఇస్తున్నావు, నాతోనే ఏం పని నీకు, ఎందుకు ఫ్రీ నాకు బిస్కెట్లు వేస్తున్నావు అంటే నీవేదో దొంగ ఉన్నావు కాబట్టి అరిచిన. చూడండి, ఆ కుక్క కొద్ది బుద్ధి ఈరోజు మనుషులకి లేకపోయింది చాలామందికి. బీహార్ ఎలక్షన్లో ఉదాహరణ మీకు చెప్తే, అక్కడ మేనిఫెస్టోలో ఆర్జేడీ వాళ్ళు రాసిండ్రు, మేము అధికారంలో వస్తే ప్రతి ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తాం. అక్కడ బీహార్లో ఎన్ని కుటుంబాలు ఉన్నవి? రెండు కోట్ల తొంభై లక్షల కుటుంబాలు. అంటే రెండు కోట్ల తొంభై లక్షల మందికి ఉద్యోగం ఇవ్వాలి, ఇస్తాము అని మేనిఫెస్టోలో రాసిండ్రు ఆర్జేడీ, లాలూ ప్రసాద్ కొడుకు. ఇప్పుడు అక్కడ లెక్క వేస్తే మన వాళ్ళు అనాలిసిస్ చేస్తే ఇప్పుడు అరవై లక్షల మంది ఉద్యోగాలే బీహార్ నడిపేదానికి సరిపోతుంది. అయితే ఆల్రెడీ ఇప్పుడు డెబ్బై ఐదు లక్షల ఉద్యోగాలు ఉన్నవి గవర్నమెంట్ ఎంప్లాయీస్. అంటే అరవైకే డెబ్బై ఐదు అంటే పదహైదు లక్షల మంది ఎక్స్ట్రా ఉద్యోగాలు ఉన్నవి, పని లేదు వాళ్ళకి, ఊరికే జీతం తింటున్నారు. సరే, ఈయనంటాడు రెండు కోట్ల తొంభై లక్షలు, వాళ్ళకి పది నుంచి ఇరవై వేల రూపాయలు జీతం ఇస్తే ముప్పై లక్షల కోట్లు కావాలంట. వీళ్ళ బడ్జెట్ ఏం పదమూడు లక్షల కోట్లు ఉందంట, ముప్పై లక్షల కోట్లు ఎక్కడి నుంచి తెస్తారు చెప్పేసిండు. ఇంకా వేసేస్తే ప్రజలు ఓటేసేస్తే ఇంకేమవుతుందో చూ చూడాలి. ఈ మాటకి మేము మనం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఒప్పుకోవాలి. నేనైతే చాలా ఆయనకి లైక్ చేస్తా, మంచిగా మాట్లాడతాడు. ఆయన చెప్పిండు, అయా మేము ఎలక్షన్లో చెప్పింది మాట వాస్తవం, నా దగ్గర వచ్చేదే పద్దెనిమిది వేల కోట్లు, ఆరు వేల కోట్ల రూపాయలు పెన్షన్ పేమెంట్స్ ఇచ్చేదానికి పోతుంది, ఆరు వేల కోట్లు పాత వడ్డీ కట్టేదానికి పోతుంది, ఆరు వేల కోట్లు గవర్నమెంట్ నడిపేదానికి పోతుంది. ఇంకా నా దగ్గర ఏం మిగులుతుంది? నేను ఢిల్లీకి పోతే అప్పు పుట్టదు, ఢిల్లీకి పోతే మినిస్టర్ నాకు పర్ అపాయింట్మెంట్ ఇయ్యరు. చెప్పులు ఎత్తుకొని పోయే దొంగని చూసినట్టు నన్ను చూస్తున్నారు, చెప్పులు ఎత్తుకోపోయే దొంగను చూసినట్లు నన్ను చూస్తున్నారు. ఈయన రేవంత్ రెడ్డి చెప్పిన మాటలు నేనేం చెప్తలేదు.
అని ఇంత ఇన్ని ఎలక్షన్లు ఇవన్నీ చెప్పినారు కదా, మోసం చేస్తున్నారంటే ఎంతవరకు మోసపోయే వాళ్ళు ఉంటారో అంతవరకు మా లాంటి రాజకీయ నాయకులు మోసం చేసేదే గట్టి అని స్పీచ్లో చెప్పిండు ఆయన. కాంగ్రెస్ ఒక ఎమ్మెల్యే చెప్తాడు, మాకు ఊళ్ళో పోతే భయమైంది, ఎక్కడ కొడతారో తిడతారో అని. ఎందుకంటే ఏమైనా రోడ్ అడుగుతారు, బిల్డింగ్ అడుగుతారు, ఏమి మా దగ్గర లేదు, డబ్బు లేదు, ఏం చేయాలి. ఒక మంత్రి చెప్తాడు, ఒక తొల బంగారం ఇస్తామని మాట వాస్తవం, బంగారం లక్ష యాభై వేలు అయింది, ఎక్కడి నుంచి ఇవ్వాలి, ఇస్తలేం, క్యాన్సల్. ఇవన్నీ చూడండి వాళ్ళ మాట ఎట్లా మారుస్తున్నారు. ఈరోజు ఆ తాండూర్ హైదరాబాద్ బస్సు ఘటనలో నేను ఇప్పుడే ఒక వాట్సాప్లో చూస్తే ఆయన ఏడుస్తూ ఒక ఆయన చెప్తున్నాడు, నా బిడ్డను ఎవరో డాక్టరే ఆమె అలాంటివి ఏమే చనిపోయా, ఈ దుర్మార్గులు ముగ్గురు అని, అక్కడ ముగ్గురు ఎంపీలు, ఒక ఎంపీ ఇద్దరు మినిస్టర్స్ ఎవరో నిలబడ్డారు, వాళ్ళని చూపించంటున్నారు, ఈ దుర్మార్గులు రోడ్డు వేయలేదు, ఈ దుర్మార్గులు ఎప్పుడు వచ్చినప్పుడు రోడ్డు వేస్తా అంటే చిన్న రోడ్డు, ఆ టిప్పర్కి దానికి ప్లేస్ కూడా లేదు, అక్కడ ప్రాబ్లం అయింది, ఆ రోడ్డు నుంచే చనిపోయింది, రోడ్ వేసేది వీళ్ళ బాధ్యత, రోడ్డు వేయలేదు. చూడండి, మనకి రోడ్లు కావాలి, కావటం లేదు, హాస్పిటల్ కావాలి, కావటం లేదు, మనకి ఆరోగ్యంగా ఉండేదానికి మందులు ఇంకా వేరే వ్యవస్థలు కావాలి, కావటం లేదు. ఊళ్ళో స్కూల్ బిల్డింగ్స్, దవాఖానాలు, రోడ్స్, హాస్పిటల్స్ ఏది లేకుంటే ఈ బియ్యమో బ్యాడో పెన్షన్లు తీసుకుని ఏం చేయాలి? ఇంకా మీరు ఆశ్చర్యం ఏమిటంటే ఒక్కొక్క ఊర్లో ఆరు వందలు, ఎనిమిది వందలు, వెయ్యి పెన్షన్లు, అరవై సంవత్సరాలు అయితే పెన్షన్. ఆయనకి నలభై ఎకరాల భూమి ఉంది, కొడుకు గవర్నమెంట్ ఉద్యోగి ఉన్నాడు, ఇవన్నీ ఉన్నవి ఎందుకు పెన్షన్ అని అడిగేవాడు ఎవడు లేడు. ఊళ్ళో ఉన్నవాడు ఎవడైనా నాయకుడు, ఒక పార్టీ నాయకుడు పోయి చెప్తే తంతరు వేసుకుని, కొడుకా వాడు ఇచ్చేటోడు గవర్నమెంట్ ఇస్తే మీ అప్పదేం పోయిందిరా, పోయి కంప్లైంట్ చేసినవంట మా అమ్మ మీద నీవు పెన్షన్ అని. ఊళ్ళో ఈ వాతావరణం ఎవరు చెప్తలేరు, అందరికీ తెలుసు. కొందరైతే గవర్నమెంట్లో ఉద్యోగం చేస్తూ పెన్షన్ తింటూ ఈ వృద్ధాప్య పెన్షన్ రెండు వేలు నాలుగు వేలు ఏమొచ్చి అది తింటున్నారు. జంగల్ కటింగ్ అని పోయి అక్కడ ఏమీ పని చేయనట్లు హాజరేసుకుని అది ఇచ్చేస్తున్నారు. ఇవన్నీ అలవాటు పడిపోతే దేశం ఎప్పుడు బాగుపడాలి? మా పిల్లలకి ఉద్యోగం కావాలి, మాకు ఆరోగ్యం మంచిగా ఉండాలి. ఒకపారి హాస్పిటల్ కామినేనిలో, కేర్లో, అపోలోలో పడితే ఐదు ఆరు లక్షలు ఖర్చు అవుతుంది. మేము అన్ని ఫ్రీలో ఒక యాభై వేలు లక్ష రూపాయలు తింటాం ఐదేండ్లలో. ఒక్కసారి పోతే ఐదు ఆరు లక్షలు పోతుంది. అందుకొరకే మోదీ గారు ఆయుష్మాన్ భారత్ అని చేశారు, ఐదు లక్షల వరకు ఫ్రీ. ఇవి మనకి కావాలి. మేము అడిగేది ఉద్యోగం అడగాలి, మేము అడిగేది విద్య అడగాలి, మేము అడిగేది ఆరోగ్యం అడగాలి. అవి విడిచిపెట్టి వేరే ఏదేదో అడుగుతున్నాము, దాని నుంచి పరేషాన్. కర్ణాటకలో కూడా అదే పరిస్థితి ఉంది, ఇక్కడ కూడా అదే పరిస్థితి ఉంది. మంత్రులు చేస్తున్నారు, ఇంకా ఏం చేయాలి పరిస్థితి. మీకు ఒక చిన్న ఘటన చెప్పి ముగిస్తా. స్విట్జర్లాండ్లో ఒకసారి అక్కడ ఒక లక్ష మంది ఒక రిప్రజెంటేషన్ అంటే ఒక మనవి పత్రం ఇచ్చారు గవర్నమెంట్కి. మీ దగ్గర విపరీతంగా డబ్బు ఉంది, ప్రతి మనిషికి రెండు లక్షల రూపాయలు ప్రతి నెలకు ఫ్రీ ఇవ్వండి, పద్దెనిమిది సంవత్సరాల లోపల ఉన్న వాళ్ళకి యాభై వేలు ఇవ్వండి, ఫ్రీగా ఇవ్వండి. ఇట్లా ఇస్తే వంద సంవత్సరాలు ఇవ్వచ్చు మీరు, అంత డబ్బు ఉంది మీ దగ్గర, ఎందుకు పెట్టుకుంటారు? ఇవ్వండి, పంచండి అందరికీ.
ఓటింగ్ చేసిండ్రు అక్కడ, గవర్నమెంట్ ఓటింగ్ చేయాలన్నట. ఓటింగ్ చేస్తే మీరు ఆశ్చర్యపోతారు, ఎయిటీ త్రీ పర్సెంట్ ఎనభై మూడు శాతం ప్రజలు మాకు ఫ్రీలు వద్దు, మాకు ఫ్రీలు ఏమీ అవసరం లేదు, మాకు రెండు లక్షలు అవసరం లేదు, మాకి మంచి ఆరోగ్యం వేయండి, రోడ్లు వేయండి, స్కూల్ బిల్డింగ్స్ కట్టండి, హాస్పిటల్స్ కట్టండి, మా దేశం అభివృద్ధి కానీ మాకు ఇలాంటి ఫ్రీలు వద్దు. మీరు ఫ్రీ ఇస్తే రేపు టీచర్ స్కూల్కి రాడు, రేపు డ్రైవర్ బస్సులు నడపడు, రేపు వాడు ట్రైన్ డ్రైవర్ ట్రైన్ నడపడు, బ్యాంక్ వాడు బ్యాంకుకి రాడు. ఐదు లక్షలు పది లక్షలు ఇంట్లో ఫ్రీగా వస్తే వాడు ఎందుకు వస్తాడు ఉద్యోగంకి? కాబట్టి ఫ్రీలు వద్దు అనే బుద్ధి వాళ్ళ దగ్గర ఉంది. ఇది మన దేశంలో కూడా రావాలి, ప్రజల్లో మార్పు రావాలి. ప్రజల్లో ఎంతవరకు చైతన్యం రాదో అంతవరకు వీళ్ళ నాయకులు ఇట్లే ఉంటారు. కాబట్టి ప్రజల్లో చైతన్యం కొరకు మేమంత ప్రయత్నం చేయాలి. ఆలోచించండి మీరు. నేను చెప్పింది ఇది, నేను స్విట్జర్లాండ్ది చెప్పింది కాల్పనిక కథ కాదు. ఇంటర్నెట్లో కొట్టి చూడండి, ఈ జీ న్యూస్లో వచ్చిన న్యూస్ ఇది, ఘటన అక్కడ జరిగింది. ఇది మన పిల్లలకి చెప్పాలి, మీరు జాగ్రత్త కావాలి. భారత్ మాతాకి జై.